హాయ్ అండి, welcome to our channel Latha's world. నేను లతా రంగనాథ్. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మన ఛానల్లో వీడియోస్ రాక చాలా రోజులు అవుతుంది కదా. నేను మంచిగా ఒక యూజ్ఫుల్ వీడియోతో వచ్చానండి. ఇది మేము అప్పుడు అరుణాచలం వెళ్ళాం కదా, అక్కడ మేము రూమ్స్ ఎక్కడ తీసుకున్నాం, ఏంటి, అక్కడ రూమ్స్ ఎలా ఉన్నాయని చూపించడానికండి. అరుణాచల కొండ అండి మేము తీసుకున్న రూమ్ దగ్గర, అంటే డైరెక్ట్ అరుణాచలేశ్వరుడు దర్శనం అయిపోతుంది మనం వచ్చిందే. ఇది యాత్రి నివాస్ అండి. మేము బస్ స్టాండ్ నుంచి ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాము లోపలికి. యాత్రి నివాస్లో అంటే బయట రూమ్ బుక్ చేసుకోకుండా మేము ఆన్లైన్లో టూ మంత్స్ ముందే బుక్ చేసుకున్నాము అనమాట. ట్రైన్ టికెట్స్, రూమ్ కూడా. అది యాత్రి నివాస్ గవర్నమెంట్ అంటే తమిళనాడు గవర్నమెంట్ వాళ్ళతో గెస్ట్ హౌస్ అండి అది. దాంట్లో టూ మంత్స్ ముందు మనం ఎంతమంది ఉంటాం ఏంటి అని మన ఆధార్ కార్డ్ అవన్నీ ఆ వెబ్సైట్లో మనం కాంటాక్ట్ అవుతే ఆ వెబ్సైట్ వాళ్ళన్నీ డీటెయిల్స్ కనుక్కొని మనకు రూమ్ ప్రొవైడ్ చేస్తారండి. మేము సిక్స్ మెంబర్స్ అండి. సిక్స్ మెంబర్స్ తగ్గట్లు రూమ్ ఇచ్చి దానికి ఫైవ్ థౌజండ్ అంటే వన్ డే, ఈరోజు మార్నింగ్ రేపు మార్నింగ్ వరకు అయితే తీసుకున్నారు. ఇది మొత్తం బ్లాక్స్ బ్లాక్స్ ఉన్నది. మేము హెచ్ బ్లాక్లో ఉన్నాము, మాకు అక్కడ అలాట్ అయింది రూము. సిక్స్ మెంబర్స్కి మొత్తం చాలా బాగుంది రూమ్ మాత్రం, కంఫర్ట్ ఉంది, దానికి తగ్గట్లే వర్తి ఉంది, నీట్గా చాలా బాగుంది అనమాట. అది ఆన్లైన్లో బుకింగ్, మనం ఆ వెబ్సైట్ని గవర్నమెంట్ తమిళనాడు వెబ్సైట్ని తమిళనాడు గవర్నమెంట్ వచ్చి నడపబడుతుంది అనమాట. ఇది యాత్రి నివాస్ అని కొడితే మనకు అవైలబుల్ అవుతుంది. మీరు ఆన్లైన్లో చూసుకోండి, వాళ్ళు రూమ్స్ అవైలబుల్గా ఉంటే చెప్తారు, మనము బుక్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఒక వన్ మంత్ ముందు టూ మంత్స్ ముందు మనం బుక్ చేసుకుంటాం కదా వెళ్ళాలని, అప్పుడు బుక్ చేసి పెట్టుకుంటే మనకు వచ్చే ముందర కూడా మళ్ళీ ఒకసారి వాళ్ళు రిమెంబర్ చేస్తారన్నమాట, వస్తున్నారా మీరు అని కన్ఫర్మ్ చేసుకొని చేస్తారనమాట. సిక్స్ మెంబర్స్ తగ్గట్లు సిక్స్ బెడ్స్ ఉన్నాయండి. రెండు డబుల్ కట్ బెడ్స్, రెండు single cut beds, pillows, bedsheet అన్నీ ఉన్నాయి. టూ బెడ్రూమ్స్, ఒక కబ్బోర్డ్స్ రెండు, ఒకటి dressing area, dressing room, cupboards ఇవి మనం అన్ని యూటిలిటీస్ ఏముంటే అవి పెట్టుకోవచ్చు అనమాట. లగేజ్ చాలా వర్తీగా ఉందండి. మనం ఇచ్చిన డబ్బులు కూడా నాకేం తక్కువ ఎక్కువ అనిపించలేదండి, మొత్తం అన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళు అంత రుసుం వసూలు చేయడంలో తక్కువ అంటే ఎక్కువ అయితే ఏం అనిపించలేదు నాకు, మంచిగా అనిపించింది, కరెక్టే అనిపించింది, కంఫర్ట్.
వాళ్ళు అంటే ఎన్ని మెంబర్స్ ఎంతమంది ఉంటే వాళ్ళకి అన్ని ప్యాకెట్స్ అనమాట. ఒక్కొక్క ప్యాకెట్లో ఏమేమి ఉన్నాయో కూడా చూపిస్తాను చూడండి. మనం వాడతాం వాడం ఏంటి క్వాలిటీ ఏంటి కంపెనీ ఏంటి ఇవన్నీ కాకుండా వాళ్ళు ఇచ్చింది చూద్దాం. మేము మొత్తం ప్యాకేజ్తో వెళ్ళాం కాబట్టి దుప్పట్లు, బెడ్షీట్లు, శాలువాలు అన్నీ తీసుకెళ్ళాం, బ్రష్లు, పేస్ట్లు అన్నీ. కాబట్టి మాకు అది కాదు, వాళ్ళు ఇచ్చింది చూపిస్తున్నాను మీకు. Paste, brush, shampoo, oil, powder, bath soap మొత్తం ప్రొవైడ్ చేసాను అనమాట. నువ్వు యూజ్ చేయి చేయకపో, వాళ్ళైతే ప్రొవైడ్ చేసింది. చాలా మంచిగా ఉన్నాయి కూడా అండి, అన్నీ ఉన్నాయి. షాంపూ, ఆయిల్, పౌడరు అన్నీ ఇచ్చిండ్రు వాళ్ళు. అంటే మ ఒక మనిషికి అవసరమైనవి మొత్తం ఉన్నాయంట. వాళ్ళు డ్రెస్సులు తెచ్చుకుంటే అక్కడ ఫ్రెష్ అప్ అయి వెళ్ళిపోవచ్చు అనమాట. రూమ్ కూడా చాలా పెద్దగా నీట్గా ఉందండి. మేము ఆ రోజు ఫ్రెష్ ట్రైన్ దిగి అక్కడికి రూమ్లోకి వెళ్ళింది, ఫ్రెష్ అప్ అయి దర్శనం చేసుకుని గిరి ప్రదర్శనానికి అయితే వెళ్ళాము. నైట్ ఉండి మార్నింగ్ బయలుదేరి వెళ్ళిపోయామంట. అయితే మనకి ఇక్కడ రెస్టారెంట్ కూడా ఉంటుంది, ఈ గెస్ట్ హౌస్లోనే రెస్టారెంట్ కూడా ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఆఫ్టర్నూన్ నైట్ మనం పే చేసి తినాలన్నమాట. కాంప్లిమెంటరీ కింద మార్నింగ్ టిఫిన్ ఫ్రీ ఉంటుంది, బ్రేక్ఫాస్ట్ ఫ్రీ ఉంటుంది. మీకు రెస్టారెంట్ కూడా చూపిస్తానండి. ఇది డ్రెస్సింగ్ ఏరియా, బాగుంది రూమ్, భర్తీ ఉంది. ఎక్కడెక్కడ వెతుక్కోకుండా మంచిగా మనకు వెబ్సైట్లో వెతికి మనము బుక్ చేసి పెట్టుకున్నామంటే డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోవడం, ఫ్రెష్ అప్ అవ్వడం, దర్శనానికి వెళ్ళిపోవడం. ఇది రెస్టారెంట్ అండి. ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బాగుంది, లంచ్ అన్నీ. బ్రేక్ఫాస్ట్ అయితే ఫ్రీ, తర్వాత అయితే మనం పే చేయాలి. అన్నీ ఉంటాయి, దోశ, వడ, పొంగల్ అన్నీ ఉంటాయండి. బాగుంటాయి కూడా, కాఫీ అన్నీ ఉంటాయి. ఈ Yatri Nivas guest house opposite restaurant ఉంటుంది. మొత్తం గార్డెన్ అనమాట. చాలా చక్కగా ఉందండి, ప్రశాంతత ఉంది. ఇప్పుడు మనం అరుణాచలంలో వెళ్తే దేవుని దర్శనం చేసుకోవడానికి ఎంత ప్రశాంతత ఉంటుందో, ఈ దీంట్లో కూడా అంతమంది వచ్చిపోతున్నా కూల్గా సైలెంట్గా బాగుందండి. ఎదురుగా అరుణాచల కొండ కనిపిస్తుంటుంది దర్శనం చేసుకోవడానికి. మనం గార్డెన్ చూద్దామని వెళ్తే నాకు సర్ప్రైజింగ్గా ఒకటైతే కనిపించిందండి. అది కూడా షూట్ చేశాను, మీకు కూడా చూపిస్తాను. నేను ఎప్పుడో చిన్నప్పుడు చూశాను, మళ్ళీ ఇప్పుడు ఇట్లా ఇంత ఫ్రీగా కనిపిస్తుంది అనుకోలేదు.
నత్తలు.
అదో అదే అండి స్నేల్, నత్త.
నత్తలు.
అది ఇంత పెద్దగా మొత్తం గార్డెన్ నిండా ఉన్నాయండి అవి.
నత్తల గార్డెన్ అనొచ్చనమాట. అన్నీ ఉన్నాయి. గా గార్డెన్ నిండా ఉన్నాయి. వాళ్ళు పెంచుకుంటున్నారేమో అని డౌటొచ్చింది నాకు. మరి అవి ఫ్రీగా పెరుగుతున్నాయా?
నత్తలు నేను ఎప్పుడు చూడలేదు ఇట్లా.
వాళ్ళేమన్నా దాంట్లో పెంచుతున్నారో తెలీదు. ఎక్కడ చూసినా పారుతున్నాయి అవి.
ఎక్కడ చూసినా నత్తలే. మొత్తం గార్డెన్ నిండా నత్తలే.
నాకు అట్లా ఎక్ ఎక్సైట్ అనిపించింది.
నత్త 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 మొత్తం మొత్తం నత్తలే ఉన్నాయి.
ఏంటిది ఇంత అంత స్ ఫ్రీగా తిరుగుతున్నాయి మాకు నా నార్మల్‌గా నత్తలు వర్షం పడితే అక్కడ ఎక్కడో కనిపిస్తే ఇంకా ఎళ్ళి ఎళ్ళిపోతాయి అవి.
మొత్తం నత్తలే ఉన్నాయి. మొత్తం అది గార్డెన్ నిండా అదంతా నత్తలే.
అంటే చాలా స్లో నడుస్తాయి, వెళ్ళిపోతాయి. కానీ ఇది మొత్తం ఉన్నాయి.
ఎక్కడ చూసినా నత్తలు.
యాత్రి నివాస్, నత్తల నివాస్ అన్నట్టుంది అది.
నత్తలు పెంచుకుంటున్నారేమో.
గార్డెన్ నిండా ఉన్నాయి.
<chuckles> నత్తల గార్డెన్ అని చెప్తే బాగుంటుంది. యాత్రి నివాస్,
చాలా ప్లెజెంట్‌గా, పీస్‌ఫుల్‌గా ఉంది.
నత్తల నివాస్.
నాకైతే చాలా బాగా నచ్చింది.
<chuckles>
మీకు వీలైతే కావాలనుకుంటే వెబ్‌సైట్‌లో ఉంటది యాత్రి నివాస్. తీసుకొని బుక్ చేసుకోండి. కంఫర్ట్‌గా ఉండండి. నీట్‌గా ఉందండి. మరి చూడ మొత్తం అరటి చెట్లు అంతా గార్డెన్ కూడా సూపర్‌గా బాగుంది. నచ్చింది నాకు. ఈ వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ అయితే పోస్ట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నైట్ కూడా నత్తలు తిరుగుతున్నాయండి. అట్లా స్లోగా వెళ్తా ఉంది. దాన్ని కొంచెం వీడియో తీశాను. Thanks for watching. Like చేయడం మర్చిపోవద్దు.